ఇటు పడుకున్నటువంటి వ్యక్తి పేరు మదను. అతను రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో రేడియోగ్రాఫర్ గా విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు టైం ఎంత? టైం ఎంత అయింది?
రెండు పదైదు.
రెండు పదహైదు ఇప్పుడు టైము. ఈ టైంలో యాక్చువల్గా ఎవరైనా సీరియస్ పేషెంట్లు వస్తే ఎక్స్రే తీయాల్సినటువంటి వ్యక్తి ఫుల్గా మందు తాగి కనీసం కింద వస్త్రాలు కూడా లేకోకుండా చెడ్డితో అతను ఇక్కడ ఆసుపత్రిలో నిద్రపోయినటువంటి పరిస్థితి ఇక్కడ చూడండి ఒకసారి, ఎంత ఘోరంగా ఉంది. రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో అసలు ఏం జరుగుతోంది అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ అధిక ప్రజాప్రతినిధులు కానీ పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఆసుపత్రి లేకపోతే ఏమన్నా లాడ్జింగా పందుల దొడ్డే అర్థం కావడం లేదు పరిస్థితి పరిస్థితి ఈరోజు. అసలు కనీసం అతను మెలకు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. డోర్ వేసుకొని ప్రశాంతంగా హాయిగా నిద్రపోతున్నారు. ఇది ఆసుపత్రిలో మరి సూపరింటెండెంట్ మేడం ఏం చేస్తుంది, లేకపోతే ఆసుపత్రిలో ఏవో గారు ఏం చేస్తున్నారు, లేకపోతే స్టాఫ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు? ఆసుపత్రిలో ఎలా ఉంటే ప్రజలకు వైద్య సేవలు ఎలా అందుతాయి కనీసమైనటువంటి ఆలోచన ఉండాలా? అప్పుడప్పుడు ఆసుపత్రికి వచ్చి ఉన్నతాధికారులు వచ్చి విజిట్ చేస్తే అర్థమవుతుంది ఇది ఆసుపత్రిలో ఏముందనేటువంటిది. ఇంత ఘోరంగా కనీసం అతను లేపితే కూడా లేచే పరిస్థితిలో లేదు. Hello mister
నీళ్ళు నీళ్ళు
mister Madan, hello Madan లేచే పరిస్థితిలో కూడా లేడు.
నీళ్ళు నీళ్ళు తీసుకో.
చూడండి, ఇంక ఏమాత్రం దీనికి ఎక్కిందో అర్థం కావడం లేదు. మద్యం తాగి ప్రశాంతంగా హాయిగా నిద్రపోతున్నాడు ఈ మనిషి. ఇది ప్రభుత్వ ఉద్యోగి మందు తాగి విధులకు హాజరు కావడమే తప్పు.
అంటే పట్టణం.
ఆ తర్వాత ఇక్కడ ఆసుపత్రుల్లో ప్రజలకు వైద్య సేవలు అందించాల్సినటువంటి టైంలో ఇలా ప్రశాంతంగా హాయిగా వస్త్రాలు లేకుండా నిద్రపోదు, తన మీద ఏముందో కూడా తన తనకే తెలియని పరిస్థితుల్లో నిద్రపోతున్నాడు హాయిగా. దీనిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి, లేదంటే మాత్రం దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.